హెల్మెట్ వాడండి, ప్రాణాలు కాపాడుకోండి అంటూ నేడు జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో జిల్లా ఎస్పీ
అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ ఎన్ యుగేందర్ బాబు
మరియు అడిషనల్ ఎస్పీ మరియు సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ర్యాష్ డ్రైవ్,
మద్యం సేవించి వాహనాలు నడపరాదని,
18 సంవత్సరాలు నిండని పిల్లలకు వాహనాలు ఇవ్వరాదని,
హెల్మెట్ లేకుండా ప్రయాణించడం ప్రమాదకరమని, ట్రాఫిక్ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలి. ట్రాఫిక్ నిబంధనలను విస్మరిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుని జరిమానా విధిస్తూ తప్పనిసరిగా పూర్తిగా వసూలు చేస్తామని జిల్లా ఎస్పీ అన్నారు. ఈ బైక్ అవగాహన ర్యాలీ టెక్కే మార్కెట్ యార్డ్ నుండి పద్మావతి నగర్, సంజీవనగర్ gate, RTC bus stand, Srinivas centre, Gandhi Chowk, మరలా శ్రీనివాస్ సెంటర్ మీదుగా టెక్కేకు చేరుకుంది.
హెల్మెట్ అవగాహన బైక్ ర్యాలీ విజయవంతం కావడంతో అధికారులు హర్షం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ కోరారు. అన్నా, నమస్తే అన్నా. అన్నా. సార్ నమస్తే.
Okay, okay.
నమస్తే, నమస్తే.
Okay, okay sir.
ఓకే.
స్టార్ట్ చేద్దాం.
ఓకే.
సో అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల డిస్ట్రిక్ట్లో Nandyal sub division, Allagadda sub division, Atmakur sub division, అన్ని సబ్ డివిజన్స్లో, డోన్ సబ్ డివిజన్లో ఒక మెగా హెల్మెట్ పైన అవేర్నెస్ పెట్టడం జరుగుతుంది.
చూడు, లోగో పైకి పెట్టు.
ఇది కాకుండా అన్ని రోడ్ సేఫ్టీ, రోడ్ రూల్స్ ఏమేమి ఉన్నాయి దానికోసం ఈరోజు ఒక ర్యాలీ పెడుతున్నాము. ముఖ్యంగా మన అందరూ టూ వీలర్స్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోవాలి. హెల్మెట్ వేస్తే మీ ఏదైనా ప్రమాదం జరిగితే కూడా 40% ఛాన్సెస్ ఇంక్రీజ్ అవుతాయి, మీ ఇంజరీస్ లేకుండా are fatal injuries లేకుండా ఉండడానికి.
లోగో పెట్టకు.
దానికోసం అందరికీ అవేర్నెస్ కోసం ఈరోజు పెట్టడం జరిగింది. ఇది కాకుండా మీ అందరికీ చెప్తున్నాము, ఇప్పుడు ఆ మందు తాగేసి ఎవరు డ్రైవ్ చేయకూడదు.
శేఖర్, పైకి పెట్టు. శేఖర్, శేఖర్ అన్న, పైకి పెట్టు లోగో.
తర్వాత ఓవర్ స్పీడ్లో వెళ్ళకూడదు. ఇప్పటి నుంచి మన అందరూ ఈ సంకల్పం తీసుకోవాలి కొత్త న్యూ ఇయర్లో.
ఏ లోగో పైకి పెట్టుకో.
ఈ ర్యాష్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ఆర్ ఓవర్ స్పీడ్ కానీ, ట్రిపుల్ రైడింగ్, మైనర్ డ్రైవింగ్ ఎవరు చేయకూడదు. మన నంద్యాల డిస్ట్రిక్ట్ పోలీస్ ఇప్పుడు గట్టిగా ఫైన్స్ వేస్తున్నారు. తర్వాత రికవరీ కూడా చేస్తున్నాము. మీ ఫైన్స్ కట్టకుండా ఉంటే మీ బైక్ సీజ్ చేస్తున్నాయి, తర్వాత కోర్టుకి వెళ్తాయి, ఇంకా ఫైన్ పడతాయి. సో అందరూ ఈ రూల్స్ పాటించాలి. అండ్ ఈ సేఫ్ నంద్యాల డిస్ట్రిక్ట్కి, సేఫ్ రోడ్ సేఫ్టీకి మీ అందరూ సహకరించాలి.
సార్, డిస్ట్రిక్ట్ క్రైమ్ మీటింగ్ ఎప్పుడు పెడుతున్నారు సార్?
మీకు చెప్తాను,
సార్, 31st నైట్కి ఎలాంటి?
సార్, ఏమన్నా ఆంక్షలు ఉన్నాయా సార్? 31st నైట్కి ఎలాంటి రూల్స్ అని పెట్టినారు?
అది ప్రెస్ నోట్ ఇచ్చేస్తాము. ఇప్పుడు స్టిక్ టు the topic అంతే.